దేశవ్యాప్తంగా జనవరి నెల నుంచి ఈ సరుకుల ధరలు అనేవి భారీగా పెంపు చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. వాటి గురించి చూద్దాం. ఇక మనం నిత్యం మార్కెట్లో వివిధ రకాల వస్తువులను అయితే కొనుగోలు చేస్తూ ఉంటాం. నిబంధనల మేరకు వాటన్నిటిపై జీఎస్టీ అయితే ఉంటుంది. వస్తువు ధరతో పాటు జీఎస్టీ కూడా అందరూ చెల్లించాలి. ఈ జీఎస్టీ పర్సంటేజ్ అనేది ఆయా వస్తువులపై ఆధారపడి ఉంటుందన్నమాట. దీనిలో మరో కొత్త విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తెరపై తీసుకొచ్చింది. వస్తు సేవల పన్నునే జీఎస్టీని పిలుస్తారు. రెండు వేల పదిహేడు జూలై ఒకటిని విధానాన్ని దేశవ్యాప్తంగా తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. వివిధ కేంద్ర రాష్ట్ర పన్నులన్నింటినీ కలిపి ఒక దేశం ఒకే పన్ను అనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం జీఎస్టీని తీసుకొచ్చింది. ప్రస్తుతానికి దీనిలో ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం అనే నాలుగు రకాల స్లాబులు అయితే అమలవుతున్నాయి. ఆయా వస్తువుల ఆధారంగా ఈ స్లాబులు అయితే ఉంటాయన్నమాట. జీఎస్టీ శాతం హేతుబద్ధీకరణపై ఇటీవల బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి ఆధ్వర్యంలో మంత్రులు జీఎంఓ మనకి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కొన్ని ప్రతిపాదనలు అయితే సిద్ధం చేశారు. సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు, ఇతర శీతల పానీయాలు, గ్యాంబ్లింగ్పై ముప్పై ఐదు శాతం పన్ను వేయాలని ప్రతిపాదించారు. ప్రస్తుతం ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబులు అయితే ఉన్నాయి. దీంతో ఐదో స్లాబ్ విధానాన్ని తీసుకొచ్చి దానిపైన తెలిపిన వస్తువులను చేర్చుతారని కూడా వీటికి ముప్పై ఐదు శాతం జీఎస్టీ విధిస్తారని సమాచారం. కొత్త స్లాబ్ రూపకల్పనతో పాటు పాత వాటిల్లో కూడా రేట్లు సర్దుబాటుపై కూడా మంత్రుల నిర్ణయం అనేది తీసుకోనున్నట్టు తెలుస్తుంది. వాటిల్లో దుస్తులు, మరికొన్నిటిపై జీఎస్టీ అనేది మార్పులు చేయాలని చర్చించారు. ఇక మనం వేసుకునే రెగ్యులర్ వేసుకునే దుస్తులకు సంబంధించి పదిహేను వందల వరకు ఐదు శాతం, పదిహేను వందల నుంచి పదివేల మధ్య ఉండే వాటిపై పద్దెనిమిది శాతం, పదివేలకు పైగా ఉండే వాటిపై ఇరవై ఎనిమిది శాతం అనేది ట్యాక్స్ అనేది విధిస్తూ ఉంటారు. మొత్తం నూట నలభై ఎనిమిది రకాల వస్తువులు ఆ సేవలపై ప్రస్తుతం ఉన్న పన్ను రేట్లను సవరించాలని మంత్రులు ప్రతిపాదించింది. వీటిలో ఎక్కువ శాతం ప్రస్తుతం పద్దెనిమిది శాతం ఉన్న స్లాబుల్లో వాటికే ఎక్కువగా ఉన్నట్లు ఆయా చోటు చేసుకున్నాయన్నమాట ఈ నిర్ణయాలని. ఎవరైతే దుస్తులు ఎవరైతే రెగ్యులర్గా మారుస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి షాకింగ్ న్యూస్ అనమాట. ఇక కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నాయకత్వంలో డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. మంత్రుల ప్రతిపాదనపై ఆ సమావేశంలో తుది నిర్ణయం అయితే తీసుకుంటారు. ముందుగా వాటిపై కూలంకుషంగా చర్చిస్తారు. అయితే పన్ను వసూలు పెంచడంలో భాగంగానే కేంద్రం ఈ రేట్లను సర్దుబాటు చేస్తుందని సమాచారం. జీఎస్టీ విధానంలో నిత్యావసరాలకు సున్నా నుంచి ఐదు శాతం పన్ను విధిస్తున్నారు. అలాగే లగ్జరీ వస్తువులు, ఆరోగ్యానికి హాని కలిగించే వస్తువులపై కూడా దాదాపు ఇరవై ఎనిమిది శాతం వరకు పన్నులైతే అమలు చేస్తున్నారు. ఈ కేటగిరీలో ఖరీదైన కార్లు, మోటార్ సైకిళ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు, కొన్ని రకాల శీతల పానీయాలు, గ్యామ్లింగ్, క్యాసినో, లాటరీ వంటివి ఉన్నాయి. ప్రస్తుతం వీటికి పన్ను పెంచాలనే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. వీటన్నిటి మీద అయితే కేంద్ర ప్రభుత్వం మరో కేటగిరీ స్లాబ్ అనేది తీసుకొచ్చి పన్ను అనేది భారీ ఎత్తున పెంచి ఆ స్లాబ్ను కూడా అమలు చేసే విధంగా ముందుకైతే వెళుతుంది. మరి ఈ వస్తువుల రేట్లన్నీ కూడా మనకి జనవరి నెల నుంచి ఎఫెక్ట్గా అమలు కా అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి అన్నమాట. సో ఈ ధరల పెంపుపై మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే.